Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
కొమ్మల బండి ఉన్నదే ఉయ్యాలో కోరతేవన్నట్టునా ఉయ్యాల. అయ్యో కొమ్మల బండి ఉన్నదే ఉయ్యాలో కోరతేవన్నట్టునా ఉయ్యాల. అయ్యో కొమ్మ బట్టి లాగుతే ఉయ్యాలో కొమ్మున పడ దుడుకునే ఉయ్యాల. అయ్యో కొమ్మ బట్టి లాగుతే ఉయ్యాలో కొమ్మున పడ దుడుకునే ఉయ్యాల. ఆ అయ్యో బాయిల చాపున్నదే ఉయ్యాలో పౌసు దేవన్నట్టునా ఉయ్యాల. అయ్యో బాయిల చాపున్నదే ఉయ్యాలో పౌసు దేవన్నట్టునా ఉయ్యాల. దాన్ని కాలం వేసి లాగుతే ఉయ్యాలో గడ్డన పడ దుడుకునే ఉయ్యాలో. అయ్యో కాలం వేసి లాగుతే ఉయ్యాలో గడ్డన పడ దుడుకునే ఉయ్యాలో. అయ్యో గుళ్ళ దేవత ఉన్నదే ఉయ్యాలో మొక్కుద వరమిచ్చునా ఉయ్యాలా. అయ్యో దేవతంటే దేవతే ఉయ్యాలో మన రేణుక ఎల్లమ్మరా ఉయ్యాలా.
దేవతంటే దేవతే ఉయ్యాల మన రేణుక ఎల్లమ్మరా ఉయ్యాల.
అయ్యో దేవుడంటే దేవుడే ఉయ్యాలో మన మోదల మల్లన్నరా ఉయ్యాలా.
దేవుడంటే దేవుడే ఉయ్యాల మన మోదల మల్లన్నరా ఉయ్యాల.
స్వామి అయ్యా కోరుకున్న వారికి ఉయ్యాలో కొడుకులిచ్చే దేవుడే ఉయ్యాలా.
కోరుకున్న వారికి ఉయ్యాలో కొడుకులిచ్చే దేవుడే ఉయ్యాల.
అయ్యో అడిగినట్టు వారికి ఉయ్యాలో ఆడపిల్లలనిస్తాడే ఉయ్యాలా.
అడిగినట్టి వారికి ఉయ్యాలో ఆడపిల్లలను ఇచ్చడే ఉయ్యాల.
తొమ్మిది మంది బ్రాహ్మణోత్తములు, ఎనిమిది మంది ప్రధానులు బల్లార మహారాజులు తోలుకోని పిల్లలు చాడల్ల వస్తున్నారు.
ఆ
తూర్పు రాజ్యం డుల్లాల దేశం తిరుగుతున్నారు, పడమటి రాజ్యం తిరుక్కుంటూ వస్తున్నారు.
ఆ
తిరుక్కుంటా తిరుక్కుంటా రావంగా వాళ్ళు వచ్చేడుతో లోపలమ్మో
ఆ ఏ
అడవికి పడవడి బాగా ఆనందమైన రాజ్యం భార్గవగిరి పట్టణము.
ఆ
భార్గవగిరి నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు భార్గవగిరి మహారాజు. అతని కన్న బిడ్డ భాగ్యావతి.
ఆ
బల్లాన మహారాజుకున్న భాగ్యవతికి భార్య భర్తల బంధు బ్రహ్మ ముడిపెట్టి ఉంచిందని బ్రాహ్మణులు అనగానే ఇప్పుడే భార్గవగిరి నగరం పోయి భార్గవగిరి మహారాజును అడిగి నా కొడుకున్ను భాగ్యవతికి పెళ్లి ఎత్తనని నేపాల మహారాజు నడువురు లోపలున్న కచ్చిరి కాడి కచ్చిండు నేపాల రాజు.
ఆ ఆ
అయ్యా భార్గవగిరి మహారాజా వందనం అనంగానే మళ్ళా మారు వందనం పెట్టిండు. ఎవరయ్యా ఏ రాజ్యం నుంచి మా రాజ్యం వచ్చిందనంగానే మరి నేపాల పట్నం, నా పేరు నేపాల మహారాజు, నా భార్య సుందరదేవి, మా కొడుకు బల్లాన మహారాజు, మా బిడ్డ ఇంద్రవతి, పదహారేళ్ల పిల్ల మా బిడ్డ, ఇరవై ఐదేళ్ల పిల్లగాడు మా కొడుకు. పెళ్లి ఎత్తవారి నువ్వుగన్న బిడ్డ భాగ్యవతి ఉన్నదని తెలిసింది. నీ బిడ్డను అడుగుటానికి వచ్చినవన్నరయ్యా ఓ పెద్దలారా.
అయ్యా ఉన్నది నిజమేనయ్యా.
నా బిడ్డను తప్పకుండా నీ కొడుకు బల్లాను మహారాజుకి ఇద్దరన్నాడు భార్గవగిరి మహారాజు. పిల్లను పిల్లగాడు పెడుతున్నారు. పిల్లగాడికి పిల్లను చూపెట్టంగానే మేడ మీదకెళ్ళి పిల్ల చూసింది, కిందికెళ్ళి పిల్లగాడు చూసి ఇద్దరు ఇష్ట ఇష్టాలు ఎప్పుడు తెలుసుకున్నారో ఆగో పిల్లగళ్ళ ఇష్టాలు తెలుసుకొని భార్గవగిరి నగరం లోపల నిమ్మలు కొట్టి నీడలొద్ది పబ్బలు కొట్టి పందిరులు వేసి ఆకాశమేనంతరుగులు భూదేవి అంత గద్దెలేసి బల్లాన మహారాజు భాగ్యవతికి రంగరంగ వైభోగంగా లగ్గము చేస్తున్నారు. బల్లాన మహారాజుకు భాగ్యవతి లగ్గం కావంగానే నేపాల మహారాజు ఏమన్నాడు? ఓ బాబా భార్గవగిరిగిరి మహారాజా, నీ కన్న బిడ్డను పంపిస్తే నా రాజ్యమున నాకు వెళ్ళి వేసుకుంటా, నా కొడుకున్న నా కోడలు కనంగానే అప్పుడు ఆ భార్గవగిరి మహారాజు ఏమన్నాడు? బావగారు, ఆగో పెండ్లైన తర్వాత పదహారు రోజుల రాక నా బిడ్డ కడపవతల కాలు పెట్టద్దన్నారు బ్రాహ్మణులు. ఒక్క పదహారు రోజులు బావయ్యో బావయ్యో, ఒక్క పదహారు రోజులు నా బిడ్డ నుండి నాలుండి మా రాజ్యం లోపల ఉంచు. పదహారు రోజులైనాక నా బిడ్డ నుండి నాలుండి నేనే సాగనంపుతా. పదహారు రోజుల రాక మాత్రం నా బిడ్డుండు నా అల్లుడు నా ఇంటికాడు ఉండాలని దండం పెట్టిండు భార్గవగిరి మహారాజు. అప్పుడే నేపాల మహారాజు ఎవరికున్నాడు? ఒక్క పదహారు రోజులకు నేను కక్కుర్తి పడి కొంచెమడి తీసుకపోతినా మా అయ్యప్పుడు ఎంత బాధపడుతాడో అనుకోని సరనోయి బావగారు, పదహారు రోజుల పండుగైన తర్వాత నీ బిడ్డనుండు నా కొడుకును సాగనంపు అని చెప్పి ఆ తండు దశంగాన్ని తోలుకొని నేపాల పట్ట వచ్చిండు నేపాల మహారాజు. నేపాల మహారాజు సంగతి నేపాలపురి పట్టణంలో ఇంద్రి భార్గవగిరి నగరం లోపల బల్లాన రాజు భాగ్యవతి, బల్లాన రాజును భాగ్యవతిని అనంతరాల మేడెక్కిస్తున్నాడు భార్గవగిరి మహారాజు. పదహారు రోజుల పండుగ అయిన తర్వాత మిమ్మల్ని పంపిస్తున్నా అని ఎప్పుడు చెప్పిండో భర్త భ్రమ లోపల భాగ్యవతి ఉంటున్నది, భార్య అన్న భ్రమ లోపల బల్లాన మహారాజు ఉంటున్నారు. ఒకల ప్రేమల్ల ఒకరు చూసుకుంటే ఎప్పుడు ఉంటున్నారో వాళ్ళ సంగతి అక్కడుండని ఇంద్రి భార్గవగిరి నగరం లోపల. మళ్ళా నేపాల పట్టణంలో ఏమి జరుగుతున్నదో చూడుండ్రి ఓ పెద్దలారా. నేపాల మహారాజు రాజ్యమేలుతున్నాడు. పదహారేళ్ల పిల్ల ఇంద్రవతి భవనాలలో ఉన్నది ఇంటి ఆడిబిడ్డ. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా ఇక్కడికి రో దగ్గర ఓ రామ, ఇక్కడికి రో దగ్గర రామ, ఇక్కడికి దగ్గర ఉన్నదా అడవికి తూర్పు తూర్పు భాగం అందు ఏం రాజ్యం ఉన్నదిరా, ఏం దేశం ఉన్నదిరా? మహేంద్ర నగరం ఉన్నది. ఆ పట్టమేలే వాళ్ళు రాజులు ఎవరున్నారయ్యా, దొరాలు ఎవరున్నారయ్యా? దండివాడు రాడు ఉన్నాడు. మహేంద్ర మహారాజురా, మార్తండ మహారాజురా, అతనొక్క భార్య ఉన్నది ఆడపిల్ల మహాలక్ష్మి, వాళ్ళ కన్న కొడుకు ఉన్నాడు ఇంద్రసేన మహారాజు. రామోచరమరా, అయ్యో ఇంద్రసేన మహారాజు రామోచరమరా, అయ్యో రామ రామ సీతారామ రామోచరమరా, అయ్యయ్యా మహేంద్రగిరి నగరమే నాటి వాడు మార్తాండ మహారాజు. మార్తాండ మహారాజు భార్య మహాలక్ష్మి మాట. వాళ్ళకొక్కడే కొడుకు పిలగాడు, ఇరవై నాలుగేళ్ళోడు ఇంద్రసేన రాజు. పెళ్లికి ఆ పిల్లగాడు ప్రేమతోనున్నాడాట, లగ్గానికి ఆ పిల్లగాడు లగుతోటి ఉన్నాడాట. మహేంద్ర మహారాజు మార్తాండ మహారాజు ఏమన్నాడు, ఓ బామ మహాలక్ష్మి, మన కొడుకు పిల్లెక్కడున్నదో ఎరుకులాడి తెద్దామా అని. ఆగో భార్య భర్తలు బయలుదేరి వస్తున్నారయ్యా ఓ పెద్దలారా. కొడుకుడు తోలుకోని ఎక్కడ పిల్లున్నదో ఎరుకులాడుకుందామా అని వాళ్ళు బయలుదేరి రావంగా తిరుగుకుంటా తిరుగుకుంటా ఏనాడు వస్తున్నారో వాళ్ళు వచ్చేడు తొవ్వ లోపల ముగ్గురు గొల్లలు గొడ్ల మేపుతున్నారాట. అయ్యా ఓ గొల్ల రాజు నానా, గీతొవ్వ ఎటు పోతుంది గీతొవ్వ ఎటు పోతుంది అనగానే ఇగో ఈ తొవ్వేమో తూర్పు రాజ్యం పోతుంది, ఈ తొవ్వేమో మా దేశం పోతుంది, నేపాలపురి పట్టణము. నేపాలపురి పట్టణం ఏలేటివాడు నేపాల మహారాజు. నేపాల మహారాజు భార్య సుందరిదేవి. వాళ్ళ గర్భాన ఒక్కడే కుమారుడు బల్లాన మహారాజు. మొన్ననే లగ్గమైంది, ఒక్క బిడ్డ పదహారేళ్ల పిల్ల ఇంద్రావతి ఉన్నది.
మరి కొడుకుకైతే పెళ్లి చేసిండ్రు, బిడ్డకు పెళ్లి చేస్తారో చెయ్యరో ఒక్క మాట అయితే మీరు అడుగు చూడుండ్రి. పిల్ల అయితే అందాల సుందరాంగి ఆ ఇంద్రవతమ్మ మీ కొడుకుకు తగ్గట్టు ఉంటది అడుగుంటారని చెప్పిండ్రు ఆ గొల్లరాజులు. మార్తాండ మహారాజు మా లక్ష్మి ఆ పిలగాన్ని తీసుకొని ఇంద్రసేన మహారాజును కచ్చిరి కాడ ఉండనే బాల మహారాజు బేటకచ్చిండు మార్తాండ మహారాజు. కచ్చిరి కాడ ఉండనే బాల మహారాజును చూసి పదెల్ల బొమ్మతి బట్టి ఐదెల్ల ఆరతి పట్టంగానే ఎవరయ్యా మీరెవరున్నారు, ఎవరయ్యా మీరెవరున్నారు, ఏడు రకం మీరు కలిగి ఉన్నారో, ఎవరయ్యా మీరెవరున్నారు, అయ్యో ఎవరయ్యా మీరెవరున్నారు, ఎవరయ్యా మీరెవరున్నారు, ఏడు రాజ్యం మీద కలిగి ఉన్నారో, ఎవరయ్యా మీరెవరున్నారు.
ఎవరయ్యా మీరెవరున్నారు?
ఆగవా
ఎవరయ్యా మీరెవరున్నారు? ఎవరయ్యా మీరెవరున్నారు?
అయ్యో మారుగున్నా మీ భూములెక్కడా, మారుగున్నా మీ భూములెక్కడా, మందరములు మరి ఎక్కడున్నాయో, మారుగున్నా మీ భూములెక్కడా.
అయ్యా మరగనామి పువ్వులెక్కడా, మరగనామి పువ్వులెక్కడా, మందరములు మరి ఎక్కడున్నాయా, మరగనామి పువ్వులెక్కడా?
అయ్యో ఏ పని మీకు కలిగినది, ఏ పని మీకు కలిగినది, ఎందుకు నాకు మీరు వచ్చినారయ్యో, ఏ పని మీకు కలిగినది.
అయ్యా ఎవరి మీకు కలిగినది, ఎవరి మీకు కలిగినది, ఎందుకు మీరు వచ్చినారయ్యా, ఎవరి మీకు కలిగినది?
అయ్యా రాజులారా మిమ్మల్ని చూడబోతే రాజ్యాన రాజులు ఉన్నట్టున్నారు.
ఆ
ఎవరు మీరు, ఏ దేశం నుండి మా దేశం వచ్చిండ్రు, మాకు దండం పెట్టుట కారణం చెప్పుండ్రు అయ్యా ఓ రాజవర్యా.
ఆ
ఏ ఊరు మీది?
రాజాన రాజు మారుతండ మహారాజు మా లక్ష్మీదేవి నేపాల మహారాజును చూసిండ్రు. అయ్యా నేపాల మహారాజా, మా కొడుకు ఇంద్రసేన మహారాజు ఒక్కగాను ఒక్క కొడుకు, మా కొడుకు పిల్ల కావాలని మీ రాజ్యం లోపల నీ బిడ్డ ఉన్నదని తెలిసిందయ్యా. మా కొడుకుకు నీ బిడ్డను మేము అడగవచ్చినము, నీ బిడ్డను కూడా వచ్చినవయ్యా నేపాల రాజు.
మాది మహేంద్ర నగరము, నా పేరు మార్తాండ మహారాజు, నా భార్య మహాలక్ష్మి, నాకొక్కడే కొడుకు ఇంద్రసేన మహారాజు. నా కొడుకు పిల్ల కావన్ననత్తే నువ్వు కన్న బిడ్డ ఆగో ఇంద్రావతి ఉన్నదని తెలిసి వచ్చినవు, నీ బిడ్డను మా కొడుకు ఇస్తావని అడగటానికి వచ్చినవు అనంగానే నేపాల మహారాజుకు కొండను కొనగోట మీటినంత సంబరం అవుతున్నది. కానీ అయ్యా ఓ రాజా మార్తాండ మహారాజా.
అయ్యా
మా కొడుకుకు మొన్ననే లగ్గము చేసిన బల్లారు మహారాజు అత్తవారింటికాన్నే ఉన్నాడు, ఇంకా మా కొడుకు రాలేదయ్యా. మా కొడుకు పెళ్ళి అత్తగారింటికాన్నే ఉన్నాడు, మా కొడుకు మా ఇంటికే రాలేదు ఇంకా. మా కొడుకు లేకుండా కాదు నాయనా రాజా, మా కొడుకు లేకుండా మా బిడ్డకు పెళ్ళెట్ల చేస్తామయ్యా మార్తాండవా రాజా. మా కొడుకు లేడు.
ఓ తండ్రి నేపాల మహారాజా, కొడుకు లగ్గమై ఇంటికే రాలేదు, కొడుకు లేని పెళ్లి నేనెట్లా చేయాలని మాట పలుకుతున్నవానయ్యా.
పదహారు పండుగ వెళ్ళే రాక అక్కడ ఉన్నాడు.
నువ్వు బాధపడబోకు తండ్రి, కొడుకు లేకుండా కోడలు లేకుండా ఇప్పుడే నా కొడుకు పెళ్లి అయ్యి వంటలేను.
ఆ
నీ బిడ్డ ఇంద్రవతి నా కొడుకును మెచ్చినట్టుగా ఏదుంటే, నా కొడుకు నీ బిడ్డను నచ్చినట్టుగా ఏదుంటే, నీ బిడ్డ నా కొడుకును నచ్చి ఇష్టపడేదుంటే నా కొడుకును మీ పిల్లగానిగా చేసుకోని నీ బిడ్డను మా పిల్లని చేసుకుంటాము. మీ మా కొడుకు మీరు వరపూజ పోయిర్రు, మీ బిడ్డకు మేము పూలు పండ్లు పెట్టి పోతాము. మీ కొడుకు వచ్చినాక మతలావు వేసినట్టుగా ఏదుంటే మంచి రోజుల్లో మన కొడుకు పిల్లగళ్ళకు లగ్గం వేద్దామయ్యా నేపాల మహారాజు.
పిల్లను పిల్లగాడు చూసి ఇష్టపడాలి, పిల్లగాడిని పిల్ల చూసి ఇష్టపడ్డాక మీ కొడుకు వచ్చినాకనే పెళ్లి చేద్దామని ఎప్పుడు అన్నారు. సరేనయ్యా ఓ మార్తాండ మహారాజా, ఇగో మీరు ఇక్కడ కూర్చుండుండ్రి, నా బిడ్డను ఇప్పుడే పిలిచి నా బిడ్డ ఇంద్రావతి దేవిని మీ కొడుకుకు చూపెడదాము, మీ కొడుకును మా బిడ్డకు చూపెడదామా అని ఏడంత్రాల మేడ మీద ఉన్న ఇంద్రావతమ్మ బేడకస్తున్నాడు నేపాల మహారాజు. బిడ్డ ఇంద్రవతి దేవి రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ, నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లా. ఇవ రామమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ, నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లా. బిడ్డ నీకన్నా ఎక్కువ నాకు ఎవ్వరే, నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లా.
డాడీ మా డాడీ నేను
మమ్మీ నా బిడ్డ ఇవో నాకన్నా ఎక్కువ నీకు ఎవ్వరే, నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లా.
డాడీ
నువ్వు చిన్ననాడు చిన్న బిడ్డ, పెద్దనాడు పెద్ద, నా గురుగా పూల సాయల్లో గుల్లారే గుల్లా.
చిన్న బిడ్డ పెద్దనాడు పెద్ద నా కొడుక పూల సాయల్లో గుల్లారే గుల్లా.
బిడ్డరావే బిడ్డో బిడ్డ, అయ్యో బిడ్డరావే బిడ్డో బిడ్డ, నా రామశిల్కవమ్మ బిడ్డ, నా మల్లెమొగ్గవమ్మ బిడ్డ,
బిడ్డ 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 నా రామశిలకవమ్మ బిడ్డ, నా మల్లె మొగ్గవమ్మ బిడ్డ,
నిండు పున్నమి నాడు నీవు
నాడు నీవు
పండు వెన్నెలవురా బిడ్డ,
నిలవరా బిడ్డ,
పాల మీది మీగడవే బిడ్డ,
తల మీద మీగడరా బిడ్డ,
పెరుగు మీది మీగడవే బిడ్డ, నేతిన మొలకవురా బిడ్డ, మన జాతిగా నువ్వు ఖ్యాతి బిడ్డ.
పెరుగు మీద మీగడరా బిడ్డ, నేతల మొలకవరా బిడ్డ, మన జాతికి నువ్వు బిడ్డ.
బిడ్డ ఇంద్రావతి దేవి.
డాడీ ఎందుకు పిలిచినావు డాడీ?
ఆ మమ్మీ నీకు పెళ్లి చేస్తారని పిలిచిండ్రా.
ఆ పెళ్లి చేస్తావా?
ఆ
నాకు ఇప్పుడే పెళ్లి చేస్తావా అని డాడీ?
ఎందుకురా?
నేను చిన్నదాన్నేనా?
ఇంకా చిన్న మరి కాదే, ఇక రేపు అయితే పింఛన్ వస్తుంది కాదు నీకు.
ఓరి నాకు పిచ్చిన డాడీ
ఒంటరి మైల ఒంటరి మైల పింఛన్.
ఆ
ఒక ముచ్చట చెప్తాను నేను.
ఏంది తల్లి?
నువ్వు మన ఇంటికాడ లేనప్పుడు ఆ సత్తయ్య మన ఇంటి చుట్టూ తిరుగుతాడు.
ఎందుకే గందుక బిడ్డ ఎదిగిన పిల్లలు ఇంటి మీద ఉండద్దురా, ఆయన ఎప్పటికి ఇటే చూస్తాండు ఇటే తిరుగుతాండు అని,
ఆయన ఏంది సత్తయ్యనగా
బఠాన్ సత్య బఠాన్
ఆ బటాన్ సత్తా ఇటే తిరుగుతాండు అని ఇక వచ్చిన కాంచెల్లి ఏమన్నంటే ఫోన్ కొనిచ్చిన ఫోన్ కొనిచ్చిన అంటారు.
బటాన్ సత్తయ్య ఆయన కొనియలే, మరి ఫోన్లు కొనిస్తాడో కొనియడు.
ఆ కొనిస్తాడు కావచ్చు బిడ్డ.
రేపు వెళ్తే కానీ వెయ్యి రూపాయలు అయితే తీయాలి ఆయన పేరు.
అంతే అంతే. మమ్మీ నీకు పెళ్లి చేస్తా బిడ్డ.
ఓ చేస్తావా ఇప్పుడే?
ఆ అవునరా, పిల్లగాడు వచ్చిండు మన అంతఃపురమున కూర్చుంది.
అయ్యో ఇంకా నేను వచ్చిందా? అయితే ఇష్ట ఇష్టాలు తెలుసుకొని పెళ్లి చేసుకోవాలి.
అవును మమ్మీ,
ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే కష్టాలు ఎక్కువ వస్తాయి.
మధ్యలో మళ్ళీ విడిపోయే కాలం వస్తుంది బిడ్డ.
నన్ను ఆయన చూడలే, నేను ఆయనను చూడలే.
ఆ
ఆ ఆయన మనసు నాకు తెలియదు, నా మనసు ఆయనకు తెలియదు.
ఆ
మరి ఒకసారి చూద్దాం.
చూద్దాం బిడ్డ. ఇగో నువ్వు చాయ్ పట్టుకొని పలారం పట్టుకొని ఉత్తగానే వస్తావా రా?
ఎట్లా డాడీ?
ఇగో గిట్లా చాయ్ పట్టుకొని మమ్మీ ఇట్లా తల్లి ఇట్లా రా ఇట్లా రా.
నేను చిన్నదాన్ని, నాకు తెలుస్తుందా ఎట్లా పోడు సంబంధం అంటే? సత్యమే బాగా ఎరక బాగా చూస్తున్నారు అర్థం
ఇగో గిట్ల చాయ్ పలారం పట్టుకొని గిట్ల ఎడమ చేత సింగులు పట్టుకొని ఎటు గిట్ల ఎడమ చేత సింగులు పట్టుకొని ఇగో గిట్ల మెల్లగా రా.
పట్టుకొని
అబ్బా బిడ్డ కన్నా అయ్యే మంది నింపుతాడు.
అయ్యో నీ మొలదారం దెంపగా చెట్టు మీద ఆగ రాదురా, నువ్వు దింపే కాలం ముందట్టే ఉన్నది, తింపవారు ఇక కొన్ని రోజులు అయితే.
అన్ని పట్టుకోవాలి.
నా బిడ్డకు పన్నేరుకో ధర, నా బిడ్డకు చిన్న పిల్ల కాదురా మమ్మీ.
ఏ ఇంకా చిన్న పిల్ల
పిల్లగాడు పిల్లగాడు ఎక్కడ? నువ్వు నా ఎంబడే ఉండు.
ఎక్కడ బెక్కడ పోకు, ఏ వారం అంతా గడ్డమవుతుంది.
పోను పోను, ఎందుకంటే ఇవరకే ఎక్కడ ఎక్కడ పోతే వారికి ఎంతమంది చూసి
వాళ్ళు వచ్చిన వాళ్ళు అటే పోతారు.
ఇది వరకే తొంభై తొమ్మిది మంది చూసిపోయారు, మళ్ళీ మరి వారం అయితే
నాకు కాదు
మమ్మీ దా దా తల్లి.
ఎక్కడున్నాడు పిల్లగాడు? ఎంత మంచిగా ఉంటాడు. లోపల ఎటు సత్తాయనా? మతాల్లో సత్తారా పరిచయం
ఆయన పటాడి సత్తా నేను దళాలు సత్తా బిడ్డ నీకేమో.
అబ్బా బట్టలు సత్తాను. ఆయన ఒక పని లేదు, ఈయన ఒక పని లేదు.
సేమ్ అట్టా ఉంటుంది సేమ్.
ఇటు గటు ఇటు అటు
మమ్మీ
సింబల్ ఎట్లా
అయ్యో
ఇగో ఈయన పిల్లగాడు.
బఠానీ సత్తాయి వంటలు చేస్తాడు, మస్తు సంపాదిస్తాడు, కూర్చుండబెట్టి సా సాదుకుంటాడు కదా.
డాడీ ఏదే పిల్ల మమ్మీ
ఈయనకన్నా ఆయనే మంచుకున్నాడు. ఆగు.
ఆగు, ఆయన పిల్ల ఆయన పిల్లగాని తండ్రి, ఇగో పిల్లగాని తల్లి, ఇగో పిల్లగాడు మమ్మీ.
తండ్రి తల్లి మా అత్తమ్మ మంచిగానే ఉంటుంది, మా ఆయన మంచిగానే ఉంటాడు. అట్లా రమ్మను. నువ్వు వెనుకో వెనుకోపోతాను మా అత్తమ్మ ఎందుకో ఆంటీ
మమ్మీ సిగ్గుపడుతుంది.
అబ్బో ఇప్పుడే ఆయన అంటారా బిడ్డ?
ఇప్పుడే పోడు. చూడు మా అత్తమ్మ
మీ పిల్లగాని పిల్ల
చెప్పు చెప్పు.
మీ పిల్లగాని కంటే డాడీ.
అయితే అలా మమ్మీ
అంటే ఇప్పుడు
అయితే
పిల్లగాడు డాడీ
నువ్వు మంచిగానే ఉంటావు. పిల్లగాడు డాడీని చూస్తారా, పిల్లగాడు చూస్తారా?
ఎక్కడ మన దొడ్డు బొక్క
డాడీ నేను డాడీ పిల్లగానితో నేను కొంచెం మాట్లాడాలి,
నీ ఇష్టం వచ్చింది అడుగు బిడ్డ.
కొంచెం ముందర జరుగు
ముందడి కాడ జరగమని కొంచెం మీ కొడుకును.
ఇప్పుడే ఇప్పుడే మాట్లాడతారా?
వెనక జరుగు.
కొంచెం ముందరగా జరుపుకోవాలి కుర్చీ.
నీ అబ్బ కడుపులారా,
ఇవాళకే తొంభై తొమ్మిది వేలు.
పిల్లగాడు బాగా చెప్తాడు,
నీ అబ్బ ముయ్ ఏం చేసాడు?
ఏంటి ఇది వారు నాకేమో తొంభై తొమ్మిది వేలే తొంభై తొమ్మిది ఏంటిదయ్యా ఏమో
బాగా ఆగాగు. ఫస్ట్
మా
తొంభై.
డాడీ మేము మాట్లాడుకుంటాం, తీసుకోండి
మా ఇంటి నంబరు ఏంటిది?
ఏమో పెడుసు పెట్టుకున్నాడు, అసలు ఛాయ్ ఉన్నదా లేదా కనబడతానే లేదు.
డాడీ.
అయ్యో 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 అయ్యో, ఒక ఛాయ కట్ల మీదికెళ్ళి తాగుతాడు, ఉడుకుడుకు నీళ్ళకు మీదికెళ్ళి తాగే అలవాటు అగ్గి తలిగిందా బిడ్డో?
అవో తాగి కూర్చుతా డాడీ
మీదికెళ్ళి
చల్లగా ఉన్నది.
చల్లగా.
మీదికెళ్ళి తాగే అలవాటు ఉన్నదా ఏంది?
ఏ మా ఆచారం గిట్లే ఉంటది.
నీ ఆచారం అగ్గిదలుగా ఉడుకు ఛాయ కట్ల మీదికెళ్ళి తాగుడేంది?
ఇంకా చెంబులలో ఇస్తారా మరి చాయ్?
నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా పిల్లగాడు.
నువ్వేం ప్రశ్న అయినా అడుగు బిడ్డ, ఆ సత్య అని అడుగు, ఈ సత్య అని అడుగు, అదేమో బఠాన్ సత్య బఠాన్ సత్య.
బఠానీల సత్తాయ ఆయన వంటలు చేస్తాడు, ఈయన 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 చేయని పని లేదు.
ఈయన బత్తాలు పోతాడు.
ఈయన పని అంటే మా అమ్ము అమ్మాలి పని ఏ కాదు కాదు.
అమ్మాలు పని చేస్తాం మేము, అదే చెప్తాం ఇక.
What is your name?
అంటే ఏ English రాదు, ఏదైనా తెలుగే.
What is your name? ఇలా పిల్లగాడు మంచిగా లేకుండా పిల్లపన్న మంచిగా ఉండాలి, అవునా కాదు కదా? మా గట్టలు కాదలేడు గాళ్ళకు తెలుస్తాను.
అదే హిందీ హిందీ నాయే.
ఇంగ్లీష్ నాయా తెలుగు పోలో.
చెప్పు.
మీ ఫాదర్ నేమ్ నై నయా?
నాయే ఏ రాదు రాదు.
మీ మదర్ నేమ్? నువ్వు ఏ పాట చదువుకున్నావు?
I'm degree.
ఇది ఒకటి మంచిగా చెప్పింది. I am degree. I am నేను డిగ్రీ చదివినా. డిగ్రీ అంటే ఎంత?
నాకేమరక మంది అనుకోగా నేను విన్నా.
అందరు డిగ్రీ డిగ్రీ అంటే నువ్వు డిగ్రీ డిగ్రీ
ఏ అమ్మ వాళ్ళు అందరూ అంటారు, నేను ఎందుకు అనుకోవద్దు?
ఈయన డిగ్రీ మనిషే బిడ్డ.
అంతేనా? గిది ఎందుకు చుట్టుకున్నావండి?
అది కొద్దిగా కవరింగ్.
నీ క్రాప్ చూడాలి మేము ఒకసారి, అంతేనా?
ఏ క్రాపులు చూపెట్టాం, క్రాపులు చూపితే మాకు మంచిది కాదు. ఇది మా తలపాక, మా ఆచారం గిట్టే ఉంటుంది.
సరే, నీకేమన్నా సాంగ్స్ వస్తాయా?
అవి ఇటుకలు అక్కర్లేవు ఇక్కర్లేవు.
అత్తయ్య లేవు ఇటు లేవు.
ఏడున్నాడు?
సత్తాయి అగే కదా వంట చేస్తాడు ఆయన వెంబడి పోతావా నువ్వు?
మంచిగా ఉన్నావు. ఎటు?
వంటలు చేయ
అబ్బో కుకింగ్ మనకు రాదు,
చేతి కొన్ని రోజులు పెడితే నీకే తలకాయ.
కుకింగ్ రాదు మనకు,
అయితే కానీ ఒక సాంగ్ ఒక పాట పాడు.
పాటలు రావు మనకు.
డాడీ పాట పాడతలేడు.
మనకంటే నీతో పాటు ఎంతమంది మనకు మనకంటే నీతో ఎంత మంచిగా
ఒకటి పాట పాట రాదు నా బిడ్డకి అంత మంచిగా అడుగుతుంది. పాట రాదు.
ఏం పాట ఏం పాటలు మమ్మీ డాడీ
కొడుకా
డాడీ పట్టుకో పెట్టాలి.
మమ్మీ ఇక్కడ లేదు, వరకి ఉండే అది వెనుక పోయింది.
ఆ కొడుకా
నీ అమ్మ నాకేం పాటలు నేర్పపోతుంది?
ఏదన్నాడు వాడరే అలకడిది.
ఏం పాడాలి?
అలకడదా.
కొడుకా పాడు.
ఇవరకు
ఇవరకు తొంభై తొమ్మిది.
అరే
నీ అబ్బా తొంభై తొమ్మిది అనకే
అయ్యో కొడుకా తిరిగి తిరిగి నేరుపడ్డంరా.
తొంభై తొమ్మిది మందిని చూసిరట లాస్ట్ నేనట.
ఇదన్నా
ఈ పెళ్ళి అవుతుందో చేస్తుందో వంద ఇది ఉంటుందో పోతుందో నాకైతే తెలుస్తుంది.
నువ్వు లీక్ చేయ, లీక్ చేయకు, నువ్వు లీక్ చేయకు.
ఇవరకు తిరిగి తిరిగి నేరుపడ్డం కొడుకు. ఇది ఒకటన్నా ఖాయం చేసుకొని పోదాం కొడుకా.
పొల్లైనా మంచిగున్నది, మంచిగా చూడు.
ఇగో పిల్లగాన్ని చూడకుండా మంచిగా పిల్లగాని తండ్రి ముఖం చూశాను ఒప్పుకో బిడ్డ.
నీ అవ్వ వాని ముఖం చూసి ఒప్పుకోలేదు.
అంటే తండ్రి ముఖం అంటే మామ మంచోడు అయితే
మామ మంచోడైతే కోడళ్ళు కన్న బిడ్డలో చూసుకుంటారు అన్నట్టు.
అంటే అత్త అత్త మంచిది కాదా?
అత్త మంచిదే, మామ మంచోడే.
అంటే నేను మంచిది కాదా?
నువ్వు కూడా మంచిగానే ఉన్నావు. నీ నీ కవరింగ్ అంతా నీ తలపాకల్లే ఉన్నది.
అని దగ్గర పోతాను.
అది రాదు రాదు.
ఒక
ఇక
లేదు ముందటి
అది అది ఉడుతూ ఉడుతూ పీక రావాలంటే ఉడుతూ నాకైతే కాదు.
నువ్వు నేర్చుకోవాలి, నాన్న నేర్చుకోవాలి.
అట్లంటే నాన్న నాన్న డాడీ అది కూడా పిల్లగాడు మంచిగా పాడిండు పాట.
నచ్చిందా బిడ్డ?
మరి నన్ను ఏమన్నా అడుగుతాడట?
ఇక నేనేం అడగాలి, అన్ని నువ్వే అడుగుతావు.
నాకైతే నచ్చింది డాడీ, నచ్చిండు.
నీకు నచ్చిందా?
నువ్వు గిట్రా ఒకసారి.
ఇప్పుడే
నువ్వు నన్ను అడిగినప్పుడు నేను నిన్ను అడగద్దా?
నా బిడ్డ కాలు కోరుకున్న సిరిలేదు నీకు. నా బిడ్డనే అడుగుతాను మరి, లేకపోతే గిట్రా అని పిలుస్తున్నావు కదా.
అమ్మ నువ్వు ఇప్పుడే అంటున్నా మా వాడు
చెప్పరా ఒక్కరన్నా?
నానా నీ మాట నేను ఎన్నడూ జవదాటలేదు.
కొడుకా
నీకు ఇష్టమైతే పిల్లగాడు నాకు ఇష్టమే, నాకు ఇష్టమేనా?
ఆగో నా బిడ్డ నువ్వు బంగారానివి, నా మాట తీసేయవాని నా కనుక ఇంద్రవతి దేవి
నచ్చినావు, నచ్చిండు. ఆయన నచ్చింది, ఈయన నచ్చింది,
గజ కామిని మద రూపిని కామిని వయ్యారి కన్న తండ్రి ఓర్వనంత అందంగా ఉన్నది ఇంద్రావతమ్మ. ఇంద్రసేన మహారాజు ఇంద్రావతిని మెచ్చిండు.
ఈయన కూడా మంచిగానే ఉన్నాడు.
ఇంద్రావతిని ఇంద్రసేన మహారాజు మెచ్చి ఆ పిల్లని పిలగాన్ని మెచ్చి పిల్లని పిలగాడు మెచ్చినాక నా బిడ్డ నువ్వు భవనాలలోకి వెళ్ళిపోమాని మార్తాండ మహారాజును చూస్తున్నదే నేపాల మహారాజు. ఓ బావయ్యా, నా బిడ్డ ఆడపిల్ల, నేను ఆడబిడ్డ తండ్రిని, నువ్వేమో మగ పిల్లగాని తండ్రివి. మరి నీ కొడుకును నా బిడ్డ మెచ్చింది, నా బిడ్డను మీ కొడుకు మెచ్చిండు కాబట్టి మీకు కట్న కానుకలేమి కావన్నో కట్న కానుకలు అడుగుండ్రయ్యా ఓ బావగారు.
ఆగో రాజాన రాజు మారుతండ మహారాజు చూసిండు. అయ్యా నేపాల మహారాజు, నీ బిడ్డకు నీ కొడుకుకు ఏమన్నా కట్నాలు కానుకలు అడుగుమని మాట పలికిన వారయ్యా. దేశం ఉన్నది, ఎండి బంగారం ఉన్నది, సేనా సిబ్బంది మంది మార్బలం మాకున్నదయ్యా. నీ బిడ్డే ముఖ్యము గాని కట్నాలు కానుకలు నాకు వద్దయ్యా నేపాల రాజు, నీ బిడ్డే ముఖ్యమయ్యా.
మాకు మత్తుగా ధనం ఉన్నదని నువ్వంటున్నావు బావయ్యా, మీకెంతున్నా నా బిడ్డ ఆడపిల్ల కాబట్టి ఆడబిడ్డ తండ్రిని నేను, నా బిడ్డకు రేపు మాట రావద్దు. నాకు ఒక్క కొడుకు, నాకు ఒక్క బిడ్డ, నా కొడుకు మాట నేను కాదనా, నా మాట నా కొడుకు తీసివేయడు. నా కొడుకుకెంత భాగమో నా బిడ్డకంతే భాగము, నా కొడుకు సగము, నా ఆస్తి నా బిడ్డకు సగము. అర్ధ రాజ్యం ఇంత, ఇంత కళ్ళ బంగారం ఇంత, ఇంత కళ్ళ ఎండింత, లక్ష రూపాయల కట్టమిస్తా, లాగనిస్తా. మీరు అడిగినా అడగకున్నా ఇవన్నా ఇయ్యకున్నా గాని అర్ధ రాజ్యం ఇంత, ఇంత కళ్ళ బంగారం ఇంత, ఇంత కళ్ళ ఎండిస్తా, లక్ష రూపాయల కట్టమిస్తానన్నడే నేపాల మహారాజు. మనిషి అన్న తనువుకు మనువు నిత్యం లేదు. ఇప్పుడున్నవారు ఇంకో గడిచేపడుకుండే సమయాలు కాదు ఇవి. మనము తిన్న అన్నం మనమే తిన్న అన్నం అరిగేంత సేపు కూడా మనిషి బ్రతికే రోజులు ఇవి. ఎప్పుడు ఏ మనిషి మరణం అవుతాడో తెలుస్తలేడు. నేనున్నా లేకున్నా నా కొడుకు వచ్చే వరకు పదహారు రోజుల పండుగ నా కొడుకు ఇంటికి వచ్చినాక మీకు చెప్పంపుదా వచ్చి నా కొడుకు ఆగో ఈ కాగితం ఇచ్చేది నేను లేకుండా నా కొడుకు పెళ్లి చేస్తాడు. అర్ధ రాజ్యం ఇస్తా బిడ్డ ఇంద్రవ్వకు ఐదక్కల్ల బంగారం, ఐదక్కల్ల ఎండి లక్ష రూపాయల కట్నమిస్తారా అని కాగితంలో రాసి ఇట్లు దస్తూరి నేపాల మహారాజని రాస్తున్నాడయ్యో పెంచలను. రేపు నేను లేకున్నా గాని పోయి కాగితం నా కొడుకు చూపెట్టుంటే నా కొడుకే నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తారన్నారు. ఆ కాగితం ఆ మార్తాండ మహారాజు కియంగానే పిల్లకు పూలు పళ్ళు వాళ్ళు పెట్టిండ్రు. పిల్లగానికి వరపూజ పోసి వాళ్ళ పిల్లను వీళ్ళు చేసుకొని వీళ్ళ పిల్లగాన్ని వాళ్ళు చేసుకొని మా కొడుకు వచ్చినాక చెప్పంపుదామని ఎప్పుడు చెప్పిండ్రో మార్తాండ మహారాజు భార్య మహాలక్ష్మిని తోలుకొని కొడుకు ఇంద్రసేన మహారాజును తోలుకొని మహేంద్రగిరి పట్ట వెళ్ళిపోతున్నారయ్యా ఓ పెద్దలారా. మహేంద్ర పట్టం మహేంద్రగిరి పట్టం మార్తాండ మహారాజు వెళ్ళిపోయిండు. వీళ్ళ సంగతి ఇక్కడున్నది. భార్గవగిరి నగరం లోపల లేడ బల్లాల మహారాజు భార్య భాగ్యవతి తోటి పదహారు రోజులు గడుపుతున్నాడు భార్గవగిరి నగరం లోపల. పదహారు రోజుల పండుగ అయిన తర్వాత మావయ్య నేను పోతానని ఎప్పుడు అన్నాడు. ఆ భార్గవగిరి మహారాజు ఏమన్నాడు, అల్లుడా మీ తండ్రికి ఇచ్చిన మాట గడువైపోయింది, మీరు వెళ్ళిపోవుడే కావాలని బిడ్డకు బుద్ధుల జ్ఞానాలు చెప్పి అల్లుడి చేతి లోపల పెట్టంగానే బల్లాల మహారాజు భాగ్యవతిని గుర్రం మీద కూర్చుండ పెట్టుకొని నేపాల పట్ట వస్తున్నాడయ్యా ఓ పెద్దలారా. ఎట్లా?